గతమంతా కళ్ల ముందు తిరగడంతో గుండెల్లో కలుక్కుమన్నట్టయింది. బాధతో కళ్ళు మూసుకున్నాడతను. తడిసిన చెక్కిళ్లని తుడుచుకున్నాడు. కళ్ళు మూసుకున్నంత మాత్రాన కథ చెదిరిపోతుందా? మరిచిపోవాలనుకున్న మరుపొస్తుందా? అది సాధ్యమా? తల విదిలించుకున్నాడు కళ్యాణ్. భోజనానికొస్తారా? చప్పున కళ్ళు తెరిచాడు. తన సహజసిద్ధమైన చిరునవ్వు పెదాల మీద నృత్యం చేస్తూ ఉండగా ప్రశ్నించింది కమల. కళ్ళు టపటపలాడించి చూశాడతను. తలంటి పోసుకుని బారుగా విడిచిన కురులు అందంగా అలల్లాడుతున్నాయి. ముంగురులు నుదుటి మీద తారట్లాడుతున్నాయి. పసుపు రాసుకున్న ముఖం స్వర్ణకాంతితో పోటీ పడుతోంది. కాటుక దిద్దుకున్న కళ్ళు శోభాయమానంగా ఉన్నాయి. కాని కళ్ళు కొంచెం గంభీరతను ప్రదర్శిస్తున్నాయి. కొద్దిగా ఎర్రబడ్డాయి. దుఃఖంతోనూ కోపంతోనూ తెలియడం లేదు. ఎంత చూసినా ఇంకా చూడబుద్దయ్యే అందమామిది. అప్పుడేనా అన్నాడు ఆమె మళ్ళీ ప్రశ్నించడంతో. తలెత్తి గోడవైపు చూసిందామె. ఆ చూపులో మీరు చూడండి అన్న అభ్యర్థనుంది. చూశాడతను మామూలుగా. టైం చూడగానే ఒంటిగంట, అబ్బా అప్పుడే ఒంటిగంట అయిందా? ఓ సినిమా చూసినట్టు, నవల చదివినట్టు కోమల్ని గురించి ఆలోచిస్తూ ఉంటే అంత సమయం గడిచిపోయిందా అనిపించింది. మీ ఆలోచనల్లో మీకు టైం తెలియలేదు అన్నట్టుగా చూసింది. కొద్దిగా పేదాలు విచ్చుకున్నాయి. కానీ ఆమె కళ్ళవైపు చూడని అతనికి ఆ విషయం తెలియలేదు. అతని మనసు మరో దారి పట్టింది మళ్ళీ. అతనికి పెండ్యులంపైనున్న తమ ఇద్దరి ఫోటో కనిపించింది. ఆ రోజు శోభనం, మరో రోజు ముచ్చటగా ముచ్చటపడి తీయించుకున్న ఫోటో అది. అంతదాకా జీవితంలో ఒంటరిగా ఉన్న తాము జంటగా అయిన మరుసటి రోజు, తమ అసంపూర్ణ జీవితాలకి ఓ పూర్ణత్వం వచ్చిన రోజు, ఒకరు ఇద్దరై ఇద్దరు ఒకరైన రోజు. ఆ తీపి తలపుల మధురిమ పూర్ణంగా తమ ముఖబింబాలపై ముద్రపడి ఇరవై నాలుగు గంటలు నిండక మునిపే తీయించుకున్న ఫోటో అది. ఆ ఆనందం, ఆ ఆత్మీయత ఒకరినొకరు క్షణమైనా విడిచి ఉండలేనట్లుగా సాక్ష్యం చెబుతున్న ఆ కళ్ళు, బ్రతుకులోని సార్థక్యతంతా పండించుకోగలిగిన తృప్తిని ఫోటోగ్రఫీ చేస్తున్న కళ్ళు. ఆ ఫోటోని పెండ్యులంపై అతికించాడు. ఫ్రేమ్లో బిగించాడు. ఎన్లార్జ్ చేయించి బెడ్రూంలో ఉంచాడు. తన ఆత్మీయతానురాగాలు చూసి నవ్వింది కమల. అప్పుడు తనన్న మాటలు ఇంకా స్పష్టంగా గుర్తున్నాయి. కమల, కాలం జీవితాలకి సంకేతం. ఆ కాలానికి సంకేతం గడియారం. ఆ గడియారానికి ప్రాణం పెండులం. ఆ పెండులంపై మనిద్దరం జంటగా ఉన్నామంటే దాని అర్థమేమిటో తెలుసా? సాంసారిక జీవితానికి మనిద్దరం ప్రాణి ప్రాణులం. కదలిక మన సంకేతం. అదే నిత్య చైతన్యవంతమైన జీవితానికి తీపి గుర్తు. అది కదిలినప్పుడల్లా మనం కదిలినట్లే. మనలో కదలిక ఉందంటే అది చైతన్యానికి గుర్తు. గడియారానికి ప్రాణం దానికి, మనకి ప్రాణం ప్రేమ. అదే మనలో అందంగా కదలాడే చైతన్య చిహ్నం. నవ్వుతావేం కమలా? ఫోటో ఫ్రేంలో ఇద్దరం బందీలయ్యామంటే ఏంటో తెలుసా నీకు?
కోరి కోరి మనం మనంతటా ఈ స్వీట్ హోంకి బందీలయ్యామని అర్థం. ఇందులో సుఖం ఉంది, సంతోషం ఉంది. ఇది మన ఇద్దరి అనురాగానికి సంకేతం. ఇది మధురమైన బంధం, మమతానురాగాల అపూర్వ బంధం. ఆ మాటలు అప్పుడు కమల విని తన వైపు గర్వంగా చూసింది. మరి ఇప్పుడో అవన్నీ అక్షరాక్షరం గుర్తుకు రాగానే, మదిలో తీయని తలపుగా మెదలగానే అతని గుండె క్షణకాలం బాధగా మూలిగింది. ఆ మాటలు తనిప్పుడు పూర్ణ మనసుతో అనగలదా? ఏమైంది ఆ భావన? ఎక్కడికి వెళ్ళింది ఆ ఆత్మీయత? ఫ్రేమ్లో ఒక ఫోటో చెదిరి మరో ఫోటో వస్తుందా? లేదు. జంటగా రెండూ ఉంటున్నాయి. అదెక్కడ సాధ్యం? చిత్రమైన విషయం కదూ. రెండు ఫోటోలు ఎప్పుడూ తన ఫోటో పక్కన ఉండలేవు. ఒకటి తప్పనిసరిగా ఫేడౌట్ కావాల్సిందే, తప్పదు. మరైతే ఇప్పుడు ఎవరు ఫేడౌట్ కావాలి? కమల, కోమలి ఇద్దర్లో ఎవరు? ఇద్దర్లో ఒకరే ఉండాలి. ఆ ఇద్దర్లో ఎవరు? ఎవరుండాలి? ఎవరు పోవాలి? కమలనా, కోమలనా? తల విదిలించుకున్నాడు కళ్యాణ్. పదండి భోజనానికి. తిరిగి ఆలోచనల్లో పడిపోయిన భర్తని చూస్తూ అడిగింది కమల. ఆకలిగా లేదు, మనసంతా అదోలా ఉంది, నేనేం తినలేను, నువ్వు వెళ్ళి భోంచేయి అన్నట్టుగా చూశాడు. ఆమె ముఖం అదోలా అయింది. అదే మాట అనుంటే కమల మరీ బాధపడేది. ఆమెనింకా బాధ పెట్టడం న్యాయమా? నిట్టూర్చి లేచాడు కళ్యాణ్. ఇద్దరూ రాగానే డైనింగ్ టేబుల్పై అన్నీ అమర్చసాగింది కృష్ణవేణమ్మగారు. బాత్రూం నుంచి భర్త మొహం కడుక్కుని రాగానే మేం వడ్డించుకుని భోంచేస్తాం, నువ్వు వెళ్ళు పిన్ని అంది ఆమె. కృష్ణవేణమ్మ వెళ్ళిపోయింది విశ్రాంతి తీసుకోవడానికి. క్షణంసేపు చూసి భర్త కంచం దగ్గరగా లాక్కుని తనే కలిపి అతనికి ముద్దలు తినిపించింది. పది నెలల పాప ఇలా తినేశాడతను. అంత బాధలోనూ ఆమెకి భర్తను చూస్తే ముచ్చట వేసింది. పసిపిల్లాళ్ల అన్నీ మర్చిపోయి గోరుముద్దలు తింటున్న భర్తని చూడగానే ఆమెకి మళ్లీ కోమలి గుర్తుకొచ్చింది. ఏది ఏమైనా ఈ హక్కు మాత్రం తను పోగొట్టుకోకూడదు అనుకుంది. భోజనం పూర్తి కాగానే కళ్యాణ్ మళ్లీ వెళ్ళాడు తన గదిలోకి. కమల భోజనానికి కూర్చోబోతూ ఉండగా డ్రాయింగ్ రూంలోని ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తాడు కళ్యాణ్. హలో. ఆ ఆ ఆ ఇప్పుడు రాలేను అని మరో మాటకి తావివ్వకుండా ఫోన్ కట్ చేశాడు తను. బహుశా అక్కడి నుంచే అయి ఉంటుంది అనుకుంది కమల. తను వెళ్ళి ఆమెను చూడాలా? అదేనా ఆహ్వానం? తనకేమవసరం? అంతగా అయితే తనే వస్తుంది కఠినంగా అనుకుంది. ఆ ఆలోచనతో సరిగ్గా భోంచేయలేకపోయింది. లేచి చేయి కడుక్కుని ఒక్కపొడి తీసుకుని భర్త దగ్గరికి వెళ్ళింది కమల. ఆమె అక్కడికి వెళ్ళేసరికి అతను లేడక్కడ. అతని రెయిన్ కోటు లేదు. సాలోచనగా బయటకొచ్చింది. దుర్మార్గుడైన భర్త ఇల్లాల్ని కొడితే ఏడ్చే మామూలు ఆడదాన్లా జోరున కురుస్తోంది ఆకాశం. ఆకాశాన్ని ఎవరు కొట్టి ఏడిపిస్తున్నారో? కారు కోసం చూస్తే కారు లేదు. ఇప్పుడు రాలేనని ఫోన్ చేసి ఎక్కడికి వెళ్ళినట్టు? ఈయన ప్రవర్తన ఈ దినం మరీ వింతగా ఉందేమిటి? ఫోన్ దగ్గరికి వెళ్ళి ఆమె ఫ్యాక్టరీకి రింగ్ చేయబోయింది. రెండుసార్లు నెంబర్లు తిప్పి మూడో నెంబర్ తిప్పకుండానే మళ్లీ ఫోను క్రెడిల్ చేసింది.
తను అనవసరంగా వాళ్ల ముందు తేలిక కాకూడదు. భర్తని తేలికపరచకూడదు. ఇది తామిద్దరి మధ్యన వ్యవహారం. తామిద్దరే తేల్చుకోవాలి. ఇప్పటికే మూడో వ్యక్తి తమ మధ్య ప్రవేశించింది తెలియకుండానే. ఇంకా తమ వ్యవహారం మరొకరికి తెలియాలా? ఉహుం. సాలోచనగా బెడ్ మీద వాలిపోయిందామె. కళ్యాణ్ నేరుగా తన పిల్లలు చదివే కాన్వెంట్ స్కూల్ వద్దకు వెళ్ళాడు. వర్షంలో జాగ్రత్తగా బురద ఏమాత్రం చిట్లకుండా స్కూలు ఆఫీసు గది వద్దకు వెళ్ళాడు. బయట జోరున వర్షం కురుస్తూ ఉన్నా టీచర్లు శ్రద్ధగా పాఠాలు చెబుతున్నారు. పిల్లలు అల్లరి చేయకుండా అతి శ్రద్ధగా వింటున్నారు. అతన్ని చూడగానే సూపరింటెండెంట్ హెడ్ మాస్టర్ గారి గదికి తీసుకెళ్ళింది. నమస్కారాలు మర్యాదలు అయ్యాక టీ తెప్పించారు. టౌన్లో బిగ్ సర్కిల్స్లో మ్యాగ్నెట్ లాంటి వాడు తమ స్కూల్కి తానే వస్తే ఎంత మర్యాద జరగాలో అంత మర్యాద జరిపించారు. తర్వాత కీర్తిని పిలిపించుకున్నాడు. తర్వాత డ్రైవర్ వస్తాడు మామూలుగా, కీర్తి నాతో వెళ్ళిందని చెప్పండి, కిరణ్ని పంపించండి. అలాగే సార్, thanks, వస్తాను అని రెయిన్ కోటు కిందగా నడిపించుకుని ఆఫీస్ దాటొచ్చి జాగ్రత్తగా కారులో కూర్చున్నాడు. ఒక్క క్షణం మనసులో ఏదో మెదిలింది. ఇంకా వరండాలో నుంచుని తమనే గమనిస్తోన్న హెడ్ మాస్టర్ని చూసి కారుని అక్కడి దాకా నడిపించాడు. చూడండి, ఆ మధ్య మీరేదో సహాయం అడిగినట్టున్నారు. కమలాకర్ గారి పేర ఓ హాలు కట్టించండి. ఎస్టిమేషన్స్ ఈ చేత వేయించి పంపితే చెక్ పంపిస్తాను. పొంగిపోయారాయన ఆ మాట వినగానే. అనుకోకుండా వరాలిచ్చే దేవుడు ఎదురైనట్టుగా సంతోషపడ్డారు. అలాగే ఇంకో మాట, మన స్కూల్లో టెన్త్లో ప్రతి సంవత్సరం ఫస్ట్ వచ్చే స్టూడెంట్స్కి వెయ్యి రూపాయలు కోమలి పేర ప్రకటించండి. అలాగే ఓ పూర్ గర్ల్కి ఓ సంవత్సరానికి అయ్యే ఖర్చు ఎంతుందో బిల్లు వేసి మా పేర పంపండి. Thank you sir అన్నాడు ఇంకేమీ అనలేక. కారు కదిలి వెళ్ళిపోయింది. అతనికి మనసులో ఏదో తృప్తి. కొండంత చేయవలసిన దానిలో గోరంత చేశానన్న తృప్తి తప్పిస్తే ఇంకేమీ లేదు. కొన్ని కొన్ని విషయాల్లో ఎంతో చెయ్యాలనుకున్నా అంతకు మించి చేయలేం. అదో దౌర్భాగ్యం అంతే. మమ్మీ ఎంతో ఉల్లాసంగా నవ్వుతూ పలకరించింది కీర్తి. కమల పలకలేదు వెంటనే. ఏంటి మమ్మీ పలకో, నీకో గుడ్ న్యూస్ చెప్పనా? కీర్తి, ఎక్కడికెళ్ళావు? ఇంతదాకా ఎక్కడ తిరిగావు? తల్లి కంఠంలోని కాఠిన్యాన్ని గుర్తించింది కీర్తి. ఆ స్వరానికి భయపడిపోయిందా పిల్ల. కమల మెల్లగా పిలిచాడు కళ్యాణ్. అది వినిపించుకోనట్టుగా సమాధానం ఇవ్వలేదామె. మళ్ళీ కీర్తి వైపు తిరిగింది. రెట్టించి అడిగింది, పలకవేం? పిన్నింటికి వెళ్ళాను, మరేమో పిన్ని. ఉత్సాహం పుంజుకుంటూ చెప్పబోయిన కీర్తి తల్లి ముఖం చూసి ఆగిపోయింది. ఆమె ముఖంలో అగ్నిజ్వాలలా ఉన్న కోపాన్ని చూసి ఏడుపు లంకించుకోబోయింది. గద్దించింది కమల. చప్పున నోరు మూసుకుంది కీర్తి. వస్తున్న ఏడుపుని బలవంతాన నిగ్రహించుకుని, మరే మరే నాన్నగారే కాన్వెంట్కొచ్చి నన్ను తీసుకెళ్లారు అంది మెల్లమెల్లగా. భర్త వైపు చూసింది కమల. ఆ చూపులో మీరు నాకెలాగో దూరం అవుతున్నారు, అదే కాకుండా పిల్లల్ని కూడా దూరం చేయాలని ప్రయత్నిస్తున్నారా అన్న బాధ స్పష్టంగా కనిపించింది. ముఖం తిప్పేసుకున్నాడు కళ్యాణ్. ఆ చంటి పిల్లని అలా జడ్జి నిలేసి ప్రశ్నించినట్టుగా అడగడం నచ్చలేదు అతనికి.
వెళ్ళు, ఆ డ్రెస్ వదిలే, స్నానం చేసిరా, వేరే దుస్తులు వేసుకో కఠినంగా ఆజ్ఞాపించిందామె. కమల, ఈ వర్షంలో ఈ వేళప్పుడు ఆ పిల్లకి స్నానమేమిటి? నీకేమైనా మతిపోయిందా? అదొక్కటే తక్కువ, మతిపోయినా బాగుండు. ఎక్కడెక్కడో తిరిగొచ్చి మైలు పడింది. పవిత్రమైన దేవాలయం లాంటి నా ఇంట్లోకి రావాలంటే సత్యాల స్నానం చేసి రావాలి అంతే అని కృష్ణవేణమ్మ గారిని కేకేసి కీర్తికి స్నానం చేయించమంది. బాయిలర్లో ఉన్న నీళ్లు కీర్తికి పోసి కళ్యాణ్ కోసం మళ్లీ బాయిలర్ వేసి ఉంచమంది. నివ్వెరపోయాడతను ఏమీ అనలేని నిస్సహాయతతో. అంతదాకా డ్రామా చూస్తున్నట్టుగా నిల్చునున్న కిరణ్ని చూడగానే, ఎరా సినిమా చూస్తున్నావా? వెళ్ళు, డ్రాయింగ్ రూంలోకి వెళ్ళు, చదువుకో. మరో అరగంటలో నాకు పోయిటరీ అప్పగించాలి అంది కఠినంగా. వాడు భయంతో బెరుగ్గా చూస్తూ వెళ్ళాడు బిక్కముఖం వేసుకుని. భార్యాభర్తలిద్దరూ మిగిలారక్కడ. సూటిగా ఆమెని చూడడం లేదతను. ఆమె మరో రెండడుగులు వేసి అతని దగ్గరగా వచ్చి కేవలం వాళ్ళిద్దరికీ మాత్రమే వినిపించేటంత స్పష్టమైన గొంతుతో మెల్లగానైనా సెంటెన్స్ చెప్పే జడ్జిలా కఠినంగా అంది. మీరు మరీ అంత నిర్దయులనుకోలేదు నేను. కళ్యాణ్ సమాధానం ఇవ్వలేదు. ఆ నిందారోపణకి ఏం సమాధానం చెప్పాలో కూడా అతనికి తెలియలేదు. మీరంత మొండివారని కూడా అనుకోలేదు. కమల, ఎందుకండి, ఎందుకిలా చేస్తున్నారు? నే చేసిన తప్పేంటో చెప్పండి. నేను, నా భర్త, నా పిల్లలు సుఖంగా స్వర్గసీమలోలా ఉండాలని కాంక్షించడం తప్ప, అక్కడ నేను, నా భర్త, నా పిల్లలు తప్ప మరొకరి గాలి కూడా వేచకూడదనుకోవడం తప్ప, నా కోరిక అంత కూడందా, అంత స్వార్థపూరితమైందా? కమల, ఏంటిది? ఎందుకలా ఊరికే అప్సెట్ అవుతున్నావు? ఇప్పుడేం జరిగింది? ఊరికే హైరానా పడుతున్నానంటారా? అంతేనండి, అంతే. మీకేం అర్థం కాదు. కాదండి కాదు, మీకు నా ఆవేదన బొత్తిగా అర్థం కాదు. మీకే కాదు, ప్రపంచంలో ఏ మగాడికి ఇలాంటి సమయాల్లో ఈ విషయం అర్థం కాదు, కాలేదు. మీరే ఆడదానిగా పుట్టుంటే, మీ భర్తే మరో ఆడదాని వెంట తిరుగుతూ ఉంటే, ఆమె మెడలో తాళి కట్టానని, ఆమె కూడా తనకి భార్యనని మీ పిల్లల్ని తీసుకెళ్లి ఆమెకు అప్పగిస్తూ ఉంటే, మీ ప్రేమ రోజు రోజుకి అటు డైవర్ట్ అవుతూ ఉంటే అప్పుడు తెలిసేదండి మీకు ఆ బాధ. గుండెలు ఉగ్గబెట్టుకునంది. అతనికి అర్థమైపోయింది ఆమె ఎంతగా తమని గురించి ఊహించుకుంటూ ఉందో. ఆమె దగ్గరగా వెళ్ళాడతను. మెల్లగా ఆమె భుజంపై చేయి వేసి ఆప్యాయంగా తన కౌగిట్లోకి తీసుకున్నాడు. అంత కోపంలోనూ భర్త ఆప్యాయతాపూర్వకమైన స్పర్శకి ఆమె తనువు పులకరించిపోయింది. కమల, నన్ను నమ్ము. నేను నీకెప్పటికీ అన్యాయం చేయను, చేయలేను. నీకు పిల్లల్ని దూరం చేయను. నేను విధిలేని పరిస్థితుల్లో కోమల్ని పెళ్లి చేసుకున్నానే తప్ప మరో విధమైన ఆవేశంతో, ఉద్దేశంతో కాదు. నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు. ఇప్పుడు నువ్వన్నావే, నేనే నీ పరిస్థితుల్లో ఉంటే నాకు నీ బాధ అర్థమయ్యేదని. నాకు తెలుసు కమలా నీ బాధ, కానీ నా మాట నువ్వు విను. నువ్వు నా పరిస్థితుల్లో చిక్కుబడిపోయి ఉంటే, నువ్వే కోమల్ని చూసుంటే తప్పకుండా ఆమెను నాకిచ్చి పెళ్లి చేసేదానివి. నువ్వు మనింటికే తెచ్చుండేదానివి అన్నాడు. కమలకి అతనన్నది స్పష్టంగా అర్థం కాలేదు. అతని వైపు అదోలా చూసింది, ఏంటా మిస్టరీ అన్నట్టుగా.
అవును కమల, నువ్వోసారి కోమల్ని చూడాలి. భర్త ఆ మాట అనడంతో ఆమె మనసు బొగ్గుమంది. ఎటు తిరిగి భర్త అదే దారికి వస్తున్నాడు అనుకుంది. భర్తకి దూరంగా జరిగింది. చెప్పండి, నన్ను ఆమె దగ్గరకు తీసుకువెళ్లాలని ఎందుకు అనుకుంటున్నారు? ఆమెకు నేను క్షమాపణ చెప్పుకోవాలా, లేక మిమ్మల్ని శాశ్వతంగా ధారపోసి అంకితం చెయ్యాలా, లేకపోతే లేకపోతే ఆమెకి నేను సేవలు చెయ్యాలా? ఆవేశంగా అంది. కమల! అతని కంఠంలో ఆ పిలుపులో బాధ సుళ్ళు తిరిగింది. కమల పలకలేదు. కమల, ఆమె నిన్నెంతగా ప్రేమిస్తుందో ఆమెని నువ్వంత రెట్టింపుగా ద్వేషిస్తున్నావు. నీ మనసు నాకు అర్థమైంది, కానీ మేమే నీకు అర్థం కాలేదు. అందుకే దయచేసి ఆమెను ఒకసారి చూడ్డానికి రమ్మని ప్రాధేయపడుతున్నాను. ఏం, ఆవిడ ఎందుకు రాకూడదు? ఆవిడ రాలేదు. రాలేదా? రాదా? రాలేదు. అవునులేండి, రావడానికి ఆమెకి ముఖం ఎలా చెల్లుతుంది? ఏమమ్మా, నీ భర్తని నేను ఎగరేసుకుపోయాను, నన్ను చూడు, నా అందాన్ని చూడు, నా ఐశ్వర్యాన్ని చూడు, నా ఆనందాన్ని చూడు అంటూ రావడానికి ముఖం చెల్లద్దు. అతనికి ఆ మాటలు వినగానే ఎంతో బాధ కలిగింది. ఆమె అపార్థాన్ని ఎలా పోగొట్టాలో అతనికి తెలియలేదు. కమల మళ్లీ నిష్ఠూరంగా ఏదో అనబోయేలోగా ట్యూషన్ మాస్టర్ గారు వచ్చారు. ఎంత గొడుగు వేసుకుని వచ్చినా ఆయన బాగా తడిసిపోయారు ఆ వర్షానికి. కమల లోపలికి వెళ్ళింది. నమస్కారం అండి. నమస్కారం, రండి అన్నాడు కళ్యాణ్. ఆయన లోపలికొచ్చారు. రండి, ఇంత వర్షంలో రాకపోతేనే మాస్టారు, పాపం అంత దూరం నుంచి ఈ వర్షంలో నీళ్లలో తడుస్తూ వచ్చారా? ఈ పూటకి ఇంకేం ట్యూషన్ చెబుతారులేండి, వెళ్ళిరండి. ఆగండి, డ్రైవర్ని కేకేస్తాను, తీసుకెళ్లి మిమ్మల్ని మీ ఇంటి వద్ద డ్రాప్ చేస్తాడు. ఇక ఒకటే గుర్తుంచుకోండి, ఇలా వర్షం వచ్చినా దట్టించి ఎండలు కాసినా మీ ఇంటికి కారుస్తేనే ట్యూషన్కి రండి. మీరిలా వానకి తడిచి ఎండకెండితే మీకు ఈ వయసులో ఈ సంపాదన కంటే అనారోగ్యం ఖర్చు ఎక్కువ అవుతుంది. మీకు మేం మేలు చేయబోయి కీడు చేసిన వాళ్ళమవుతాం అని ఆయన అక్కర్లేదని అంటున్నా వినకుండా కనకయ్యని కేకేసి పంపేశాడు. తర్వాత డ్రాయింగ్ రూంలోకి వెళ్ళిపోయాడు. చాలాసేపు గడిచిపోయింది. ఒక్కో రోజు అంతే, అన్నీ సుఖాలే వస్తాయి, మరో రోజు అన్నీ దుఃఖాలే. మరి ఈ రోజు వంతు అన్నీ ఆలోచనలు. వర్షంలా ఎడతెరిపి లేకుండా ముంచుకొస్తోన్న ఆలోచన స్రవంతి. ఏంటి మళ్ళీ ఆలోచిస్తున్నారు? కమల ఆర్తిగా పిలిచాడు. ఆ కమల్నే, చెప్పండి, ఏంటి మీ ఆలోచన? అంతగా ఆవేశపడిందప్పుడు, అంతగా బాధపడింది. ఉదయం నుంచి ఈ విషయాలే ఆలోచిస్తూ ఉండడంతో ముఖంలో కొంత కాంతి తగ్గింది. అయినా ఆ చిరునవ్వు అలాగే ఉంది. ఎంత చిత్రం! నిన్ను గురించే. తన మనస్సంతా ఆ రెండు మాటల్లో ఇమిడ్చాడు. కనుబొమ్మలు ముడివేసి అడిగింది. నన్ను గురించా, ఆవిడ గురించా? నిజం చెప్పండి. కమల, ఏం బాధగా ఉందా మీకు? ఆమె ముఖంలోకి తీక్షణంగా చూశాడతను. ఆమె పేదాలు నవ్వుతూనే ఉన్నాయి. కళ్లల్లో బాధ తారట్లాడుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ మాటల్లో కూడా బాధ కనిపిస్తోంది. కమల, కమల, నిన్ను చాలా బాధ పెడుతున్నాను, నన్ను క్షమించు. నువ్వే క్షమించాలి నన్ను. నువ్వే నన్ను క్షమించలేని రోజున, నువ్వే నన్ను క్షమించకపోతే ఇక నాకు క్షమ అనేది ఆ భగవంతుడి వద్ద కూడా లభ్యం కాదు.
తన మనసులో సుళ్ళు తిరిగిన ఆ భావలహరిని అక్షర రూపంలో వ్యక్తం చెయ్యాలనుకున్నాడు. కానీ కానీ ఆమె ముఖం చూస్తూ ఆ మాటలు చెప్పలేకపోయాడు. అయితే ఆమె ఆ భావాలన్నీ చదివేసింది. వేడిగా టీ తీసుకుంటారా? ఆమె అంత చొప్పున విషయం మార్చడం అతనికి వింతగా అనిపించింది. అలాగే చూశాడు ఆమె వైపు. అంతలో కృష్ణవేణమ్మ పాటుతో టీ తెచ్చింది. ఆమె చేతిలోంచి పాటు అందుకుంది కమల. ఆమె వెళ్ళిపోగానే కప్పు నిండా వంచిచ్చింది. అతనేమీ అనకుండా తాగేశాడు. ఆమె కూడా తాగింది. ఖాళీ కప్పు అందివ్వగానే మళ్ళీ కప్పు నింపిచ్చింది. వద్దు. అదేం బాగాలేదా? మీరు టీ రెండు కప్పులు తాగుతారుగా. ఇప్పుడొద్దు కమల, కళ్లకు చెయ్యి అడ్డం పెట్టుకుని అన్నాడు. చూడండి, నాపై కోపం ఉండొచ్చు కాదన్ను, కానీ తినేవాటి మీద తాగేవాటి మీద కోపగించుకోరాదు. అదెప్పుడూ కూడదు. దీనంగా చూశాడు. మౌనంగా కప్పు అందించింది. తీసుకుని బుద్ధిమంతుడైన కుర్రాళ్లా తాగేశాడు. ఖాళీ కప్పు అందుకుని గిర్రున వెనుతిరిగి వెళ్ళబోయింది. కమల! ఆ పిలుపులో వెయ్యి అభ్యర్థనలు. చూడండి, ఇంట్లో పిల్లలున్నారు, ఇప్పుడేం వద్దు. కృష్ణవేణమ్మ గారున్నారు. మనం ఘర్షణ పడ్డం ఆమెకెందుకు తెలియాలి? పని మనుషులున్నారు, వాళ్ళకెందుకు చులకన కావాలి? మీకిష్టమైతే రాత్రికి మాట్లాడుకుందాం అంది ముఖం మీదుగా తల తిప్పి చూస్తూ. ఆమె ముఖంలో చిరునవ్వు అలాగే వెలుగుతోంది. అతనింకేమీ అనలేదు. కమల వెళ్ళిపోయింది అతి మామూలుగా. కొండపోతుగా కురుస్తున్న వర్షాన్ని అలాగే చూస్తూ ఉండిపోయాడు కళ్యాణ్. చీకట్లు బాగా ముసురుకున్నాయి. ఆ రాత్రి అతనికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు కమల. డైనింగ్ రూమ్ నుంచి నేరుగా బెడ్రూమ్కి వచ్చేసింది. అంతదాకా భయం భయంగా బెరుగ్గా చూస్తున్న కీర్తిని ప్రేమగా దగ్గరకు తీసుకుని పక్కలో వేసుకుని పడుకుంది. ఆ పిల్ల డొక్కలో దూరి పడుకుంది. సాయంకాలం నుంచి భయపడిన భయంతో చలి చలి అంటూ నిండుగా రగ్గు కూడా కప్పేసుకుంది కమల. ఉసూరుమనుకున్నాడు కళ్యాణ్. అతనికేమీ పాలు పోలేదు. కమలతో ఎలా వ్యవహరించాలో, కమలకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో అతనికి తోచడం లేదు. నిరాశ నిస్పృహలతో ఏమీ అనలేకపోయాడతను. నిట్టూర్చి కిరణ్ని తన పక్కలో పడుకోబెట్టుకుని పడుకున్నాడు. ఆలోచనలతో సతమతమవుతోన్న మనసు ఎప్పుడో మగతగా కునికింది. గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ నవ్వుతూ అంది కోమలి. వెళ్ళి ఆమె పక్కనే బెడ్ మీద కూర్చుంది కీర్తి. ఏమండి, మీరెప్పుడూ బెడ్ మీదే ఉంటారా? తన చిన్ని కళ్ళు సందేహాన్ని వ్యక్తం చేస్తుండగా అడిగింది. అవును. ఏం, మీరు కిందకి వెళ్ళరా? వెళ్ళను. ఏం, భోజనానికి కూడా వెళ్ళరా? భోజనం ఇక్కడికే తెచ్చి ఈ బెడ్కి అనుకూలంగా పెడతారు ఆ చిన్న టేబుల్ పైన. మరి స్నానానికో? వీల్ చైర్లో ఆయా సాయంతో వెళతాను. నడవలేరా? కుతూహలంగా అడిగింది. నవ్వుతూ అంది. ఏమండి, మీకు నడవలేకపోతే కష్టంగా ఉండదా? అయినా ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారేం? మా అమ్మ అంతే, ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుంది చూసారా? ఆమె కోపగించుకుంటున్నా నవ్వుతూనే చివాట్లు పెడుతుంది. అలాగా, చిరునవ్వుతో అంది. అరే, మీరు ఎలా నవ్వగలరండి? మీకేం బాధల్లేవా? పెద్దయితే అన్ని కష్టాలు కన్నీళ్లేనట్టుగా, చిన్నతనమే హాయిగా ఉంటుందట కదా.
మా టీచర్ చెబుతుంది. అలాగా అంది. ఏమండి, మీకు నిజంగా బాధగా ఉండదా? కానీ నువ్వు నన్ను ఆంటీ అనకుండా అలా ఏమండి అంటుంటే మాత్రం చాలా బాధగా దుఃఖంగా ఉంటుంది. కొద్దిగా సిగ్గుపడుతూ నవ్వింది కీర్తి. పెద్దవాళ్లను మర్యాదగా ఏమండి అని పిలవాలని మా అమ్మగారు నేర్పారు. కానీ నన్ను ఆంటీ అనే పిలవాలి. అంతగైతే మీ అమ్మగారిని అడుగు ఈసారి. ఎందుకంటీ? నేను మీ అమ్మగారికి చెల్లాయినమ్మా. మరి మరి నిన్నెప్పుడూ చూడలేదేమంటీ నేను? తాతయ్య గారి ఊరు శ్రీశైలం వెళ్ళినప్పుడు నిన్ను చూడలేదు. ఇంకో పిన్ని బాబాయ్ వచ్చారొకసారి. మరి నువ్వెప్పుడూ మా ఇంటికి రాలేదేం? ఆ పిల్ల ప్రశ్నలకి క్షణకాలం నివ్వెరపోయినా వెంటనే తేరుకుని మళ్ళీ బదులు చెప్పింది. ఆ పిన్నిని కానమ్మా, బలవంతంగా మీ నాన్నగారి మెడకి గుదిబండగా ముడిపడ్డ పిన్నిని, కొత్త పిన్ని. అందుకే మీ ఇంటికి రాలేదు. పైగా ఎక్కడికి వెళ్లేందుకు నేను నడవలేను కదా. ఆమె మాటలు కీర్తికి అర్థం కాలేదు. మీ అమ్మగారిని ఒకసారి రమ్మంటావా అమ్మా? అలాగే ఆంటీ. కీర్తిని దగ్గరగా లాక్కుని ముద్దు పెట్టుకుని స్వీట్ గర్ల్ అంది. ఒక్క క్షణమాగి, ఇదిగో ఈ ఫ్రాకు నీకు, ఈ బిస్కెట్స్ నీకు, ఈ చాక్లెట్స్ నీకు అన్నయ్యకి, ఈ పెన్స్ చెరొకటి, ఈ బ్యాగ్స్ మీ ఇద్దరికీను అనిచ్చింది. వద్దాంటీ, అమ్మ కోపడుతుంది. ఆ మధ్య ఒకసారి ఇలాగే పక్కింటి పిన్నిగారు బర్ఫీలు పెడితే తెచ్చుకున్నందుకు చాలా కోపడింది నన్ను అంది ఆశగా వాటి వైపే చూస్తూ. మమ్మీ ఏమందలేమ్మా, ఒకవేళ కోపడినా నన్నే కోపడుతుంది. అంతగా కోపడితే ఈ ఆస్తంతా మీ ఇద్దరిదేనని చెప్పాయి అంది కోమలి నవ్వుతూ. ఆ మాట నవ్వుతూ అన్నా ఆమె ముఖంలో బాధ లీలగా తారట్లాడింది. అది గమనించిన కళ్యాణ్, కోమలి ఏంటిది అన్నాడు మందలింపుగా. ఏం, నేను తప్పుగా అన్నానా? తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ నువ్వంత దీనంగా మాట్లాడకూడదు. నే సహించలేను, భరించలేను. నిర్లిప్తంగా ఉండిపోయింది కోమలి. తండ్రిని ఆమెని పరిశీలనగా చూస్తోంది కీర్తి. సమయం భారంగా గడిచిపోతున్నట్లుగా అనిపించింది. ఇక వెళ్ళిరానా ఆంటీ, టీచరొచ్చే వేళైంది, మళ్ళీ మమ్మీ కోపడుతుంది అంది కీర్తి. మళ్ళీ ఎప్పుడొస్తావమ్మా? రేపొస్తాగా, నువ్వు నాలా నడిచేదాకా నేను రోజూ వస్తానాంటీ అంది మంచం దిగి. ఆ పిల్ల మాటలు ఆమెలో నూతనోత్సాహాన్ని కలిగించాయి. ఆ ఆప్యాయతకి కళ్ళనీళ్లు తిరిగాయి. నీళ్లు నిండిన కళ్ళతో చూసింది. దిగులు సంతోషం రెండూ ఉన్నాయి అందులో. ఒక కంట నీరు మరో కంట పన్నీరు అన్నట్టుగా ఉందామె పరిస్థితి. వస్తా ఆంటీ, టాటా. ఇవి తీసుకెళ్ళమ్మా. వద్దాంటీ. ఆంటీపై ప్రేముంటే తీసుకెళ్ళమ్మా, లేకపోతే వద్దులే. కీర్తి బదులు చెప్పలేకపోయింది. ఆయా, ఇవి తీసుకెళ్లి కారులో పెట్టు అంది కోమలి. తర్వాత మరో ఐదు నిమిషాలకి కారు వెళ్ళిపోయింది. వెలుగంతా కీర్తితోనే వెళ్ళిపోయినట్టుగా ఉంది. ఆమెకి కళ్యాణ్ వెళ్ళిన లోటు కంటే కీర్తి లేని లోటు ఎక్కువగా కనిపించింది. పాల గ్లాసుతో వచ్చిన కుముదాన్ని పిలిచింది. ఆయా. ఏమ్మా, కీర్తి చాలా బాగుంటుంది కదూ? ఆమెకేమమ్మా, బంగారు బొమ్మ, మాట్లాడుతూ ఉంటే ముద్దులు మూటగట్టినట్టుగా ఉంటుంది ఆయా అంది సంతోషంగా. ఆ పిల్లని చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తోంది. ఆ పిల్ల మాటలు వింటుంటే ఇంకేం కావాలనిపిస్తుంది?
అవునమ్మా, పణిగారి శైలజ ఇలాగే మాట్లాడుతోంది. ఒక్కో పిల్లలో భగవంతుడు అలా తెలివితేటలు అందం పోగు చేసి పెడతాడు. ఆయా, నేను కీర్తిని పెంచుకుంటాను. ఏమాయా సమాధానం చెప్పవు? మీ పిచ్చి అభిమానం కాని వాళ్ళమ్మగారు పెంపుకెందుకిస్తారమ్మా? ఎందుకెవరాయా, ఆవిడికి కొడుకున్నాడుగా. ఉన్నదే ఒక్క కూతురు ఒక్క కొడుకు, అయినా ఎవరి పిల్లల వాళ్ళకి బరువా? గుండెల్లో బాణంలా సూటిగా నాటిందా మాట. విలవిల్లాడిపోయింది. ఆ పిల్లలు నా పిల్లలు కారా ఆయా అంది దీనంగా. అప్పటికే ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. కుముదం కోమలి దగ్గరగా వచ్చి కూర్చుని మృదువుగా తలనిమురుతూ, పిచ్చి తల్లి, ఆ మొగుడే నీ మొగుడని ఖచ్చితంగా చెప్పుకోలేకున్నావు. ఇక ఆ పిల్లలు నీ పిల్లలని ఎలా అనుకోగలవమ్మా అంది. ఆ మాటలు పన్నీరు జల్లినట్టుగా ఉన్నాయి. ఒక్క క్షణమాగి, ఇంతకీ కళ్యాణ్ లాంటి ఉత్తముడు నీ భర్త కావడం నీ అదృష్టం తల్లి. అదే ఆ దగుల్బాజీ లాంటి వాడు నీ భర్త అయి ఉంటే ఈసరికి నీ ఆస్తంతా కర్పూరంలా హరించిపోయేది. నిన్ను నానా హింసల పాలు చేసి ఉండేవాడు అంది. మగవాళ్ళు అంత కఠినంగా ఉంటారాయా? కట్టుకున్న ఇల్లాల్ని అంత ఘోరం పాలు చేస్తారా? బేలగా ప్రశ్నించిన ఆ తీరుకి ఆయా గుండె కరిగిపోయింది. ఉంటారట తల్లి, ఆస్తి కోసం భార్యని చంపేవాళ్ళు, భార్య కంటే అందగత్తైన అమ్మాయి జతపడితే భార్యని వదిలేసేవాళ్ళు, ఇంకా రకరకాలుగా ఉంటారట. నీ అదృష్టం మంచిదమ్మా. ఆ మాటలకి కోమలి కళ్ళు మూసుకుంది. ఇదా అదృష్టం, ఇదే అదృష్టమైతే ఇంకేమనుకోవాలి అనుకుంది. ఆయా లేచింది. ఆయా, కళ్యాణ్కి ఫోన్ చేస్తావా? అలాగేనమ్మా, ఫ్యాక్టరీ మూసే వేళైంది కదా, వస్తారేమో.